నారాయణవనంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగిన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవ విశేషాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. పూర్వం నారాయణవనం అనే నగరాన్ని కేంద్రంగా చేసుకొని మిత్రవర్మ అనే రాజు తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. మిత్రవర్మ తన రాజ్యంలోని ప్రజల్ని సుభిక్షంగా చూసుకుంటూ పరిపాలిస్తున్నాడు. ఈ నగరం ఆనుకొని ప్రవహిస్తున్న నది పేరే అరుణా నది. మిత్రవర్మ వయసు మీద పడటంతో తన తనయుడు ఆకాశరాజుకు పట్టాభిషేకం చేసి తన రాజ్యాన్ని అప్పగిస్తాడు. ఆకాశరాజు కూడా తన తండ్రిలాగే ప్రజల్ని సుభిక్షంగా చూసుకుంటూ పరిపాలిస్తున్నాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి. వీరిది చూడచక్కటి జంట. వీళ్లకు చాలా సంవత్సరాల వరకు పిల్లలు పుట్టకపోవడంతో సంతానం కోసం ఎన్నో పూజలు చేశారు, నోములు నోచారు, వ్రతాలు చేశారు. కానీ ఫలితం శూన్యం. ఒకరోజు ఆస్థాన జ్యోతిషులు పుత్రకామేష్ట యాగం చేస్తే సంతానం తప్పకుండా కలుగుతుందని ఆకాశరాజుకు చెప్తారు. ఆకాశరాజు యాగం చేయడానికి సంకల్పించి ఒక మంచి రోజున అరుణానది తీరంలో యజ్ఞభూమి కోసం స్వయంగా నాగలు పట్టి దున్నుతున్నారు. ఇలా దున్నుతున్న సమయంలో నాగలికి ఏదో అడ్డు తగిలింది. వెంటనే ఆ మట్టిని తొలగించి చూడగా ఒక బంగారు పెట్టి కనబడుతుంది. ఆ బంగారు పెట్టెను తెరచి చూస్తే బంగారు పద్మం కనబడుతుంది. ఆకాశరాజు ఆ బంగారు పద్మాన్ని తన రెండు చేతులతో సున్నితంగా పట్టుకుంటాడు. ఆ బంగారు పద్మం రేకుల మధ్య తలతలలాడుతూ దివ్య కాంతితో మెరుస్తూ ఉన్న ఒక చిన్న పాప కనబడుతుంది. వెంటనే ఇక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారు. బోసి నోరుతో చిరునవ్వులు చిందిస్తున్న ఆ పాపను చూడగానే ఆకాశరాజుకు ఆనందంతో ఒళ్ళు పులకరిస్తుంది. సంతానం కోసం పరితపిస్తున్న తన కోసమే దేవుడు ఈ బిడ్డను ప్రసాదించారని మురిసిపోతాడు ఆకాశరాజు. ఇంతలో ఆకాశవాణి ప్రత్యక్షమై, అవును రాజా అవును, ఈ బిడ్డ నీకోసమే, ఇంకా నీకు అంతా మంచే జరుగుతుందని దీవించి మాయమవుతుంది ఆకాశవాణి. ఆకాశరాజు ఆ బిడ్డ బంగారు పద్మంలో పుట్టిందని ఆ బిడ్డకు పద్మావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా చూసుకుంటాడు. పద్మావతి వచ్చిన వేళా విశేషం ఏమిటో గాని అనంతి కాలంలోనే ధరణీదేవి గర్భం దాల్చింది. పన్నెంటి మగబిడ్డకు జన్మనిస్తుంది ధరణీదేవి. ఆ పిల్లవాడి పేరే వసుదాలుడు. ఆకాశరాజు తన ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉంటూ రాజ్యాన్ని మరింత ఉత్సాహంగా పరిపాలిస్తున్నాడు. అలా కాలం గడుస్తూ ఉంది. పద్మావతికి పెళ్ళీడు వస్తుంది. ఒకరోజు పద్మావతి తన స్నేహితురాలతో అరుణానది తీరంలో ఉన్న ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉండగా అదే సమయంలో వేట కోసం బయలుదేరిన శ్రీనివాసుడు ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. మొదటిసారి శ్రీనివాసుడు పద్మావతిని చూడగానే ప్రేమలో పడిపోతాడు. పద్మావతి కూడా శ్రీనివాసుని చూసి ఆకర్షితురాలవుతుంది. శ్రీనివాసుడు తన ప్రేమ విషయాన్ని తన తల్లి వకులామాతతో చెప్తాడు. వకులామాత పద్మావతిని అడుగుట కొరకు సంకల్పించి వెంకటాద్రి నుంచి నారాయణవనంకు బయలుదేరుతుంది.
అక్కడ పద్మావతి శ్రీనివాసునిపై దిగులుతో మంచం పడుతుంది. అది తెలుసుకున్న శ్రీనివాసుడు ఎరుకుల సాని వేషంలో సోది చెప్తానంటూ నారాయణవనం పురవీధుల్లో ప్రత్యక్షమవుతాడు. ధరణీదేవి ఎరుకుల సానిని పిలిపించుకొని సోది చెప్పమంటుంది. ఆ ఎరుకుల సాని పద్మావతి చేయి పట్టుకొని ఈమెను వివాహం చేసుకునేది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అని చెప్పి వెళ్ళిపోతుంది ఆ ఎరుకుల సాని. అదే సమయంలో నారాయణవరం చేరుకున్న వకుళమాత ఆకాశరాజును కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి ఒప్పించి ఆనందంతో వెంకటాద్రికి వెళ్తుంది వకుళమాత. ఇక వివాహానికి సమయం దగ్గర పడుతుంది. మరి పెళ్లి ఏర్పాట్లకు శ్రీనివాసుని వద్ద సరిపడే డబ్బు లేదు. దీంతో అలకాపురి అధిపతి అయిన కుబేరుణ్ణి పిలిపిస్తాడు బ్రహ్మదేవుడు. శ్రీనివాసుడు కుబేరుణ్ణి నాకు కొంచెం డబ్బు కావాలని అడుగుతాడు. అందుకు కుబేరుడు, స్వామి మీరు నన్ను డబ్బు అడగటం ఏంటి? ఇదంతా మీ డబ్బే స్వామి, నేను కేవలం మీ ధనాన్ని సంరక్షిస్తున్నాను, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి అని అంటాడు కుబేరుడు. అందుకు శ్రీనివాసుడు యుగధర్మంని అనుసరించి ఇవ్వమంటాడు. అందుకు కుబేరుని మనసు అంగీకరించకపోయినా శ్రీనివాసుని మాటకు కట్టుబడి సరే అంటాడు కుబేరుడు. స్వామి, ఇది కలియుగం. కలియుగంలో నోటి మాటకు విలువ ఉండదు. తీసుకున్న అప్పుకు పత్రం రాసి ఇవ్వమని, వడ్డీ కట్టాలని, అప్పు పత్రంపై సాక్షి సంతకం పెట్టాలని షరతులు పెడతాడు కుబేరుడు. అప్పు పత్రాన్ని ఈ విధంగా రాస్తారు. అప్పు తీసుకుంటున్నవాడు శ్రీనివాసుడు, అప్పు ఇస్తున్నవాడు కుబేరుడు. అప్పుకు గల కారణం శ్రీనివాసుని వివాహం. అప్పుగా తీసుకుంటున్న మూలధనం పద్నాలుగు లక్షల రామముద్ర గల సువర్ణ నాణ్యాలు. అప్పు చెల్లించు సమయం వెయ్యి సంవత్సరాలు. అప్పు ఎలా తీర్చగలవు? భవిష్యత్తులో నా భక్తులు కానుకలు హుండీలో వేస్తారు, ఆ డబ్బుతో నీ అప్పు తీరుస్తానని సెలవిస్తాడు శ్రీనివాసుడు. ఇందుకు మొదటి సాక్షి సంతకం చతుర్ముఖుడు చేస్తాడు. రెండవ సాక్షి సంతకం శివుడు చేస్తాడు. శివుడు సంతకం చేసిన వెంటనే కుబేరుడు, నీకు కోపం ఎక్కువ, నువ్వు మూడవ కన్ను తెరిచి నన్ను బూడిద చేస్తావు, నీ వద్దకు రావాలంటే నాకు భయం, కనుక మరో సాక్షి కావాలి అని అంటాడు కుబేరుడు. అప్పుడు మూడవ సాక్షిగా అక్కడే ఉన్న రావి చెట్టు సంతకం పెడుతుంది. కుబేరునికి ధనాధిపత్యం ఇచ్చిన శ్రీనివాసుడే కుబేరుని దగ్గర అప్పు అడగటం ఒక దివ్య లీల. అలాగే కలియుగంలో ప్రజలు మాటపై నిలబడరు అనే సందేశాన్ని ఇవ్వడానికి స్వామివారు ఆడిన దివ్య లీల అని మనం గ్రహించాలి. ఇక నారాయణవనంలో పద్మావతి శ్రీనివాసుల పెళ్లి సందడి మొదలవుతుంది. భూలోకంలో అందులోనూ కలియుగంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి కళ్యాణం కావడంతో ఆకాశరాజు ఆదేశాలతో నారాయణవనం నగరం అందంగా, అద్భుతంగా, సుందర మనోహరంగా అలంకరించబడుతుంది. రత్నాలతో, వజ్రాలతో, సుగంధ ద్రవ్యాలతో, దివ్య పుష్పాలతో నారాయణవనం నగరం దివ్యమైన కాంతితో మెరిసిపోతుంది. ఆకాశమంతా ముత్యాల పందిరిలో, ధరణి అంతా అందాల అరుగు మీద, వేద పండితుల ఆశీస్సులతో మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల మధ్య జగత్ కళ్యాణ చక్రవర్తి శ్రీనివాసునికి అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా రమణీయంగా జరుగుతున్న పరిణయ వేడుక అది. శ్రీనివాసుడు సాక్షాత్తు ఆ మహావిష్ణువు అవతారం కాబట్టి పద్మావతి శ్రీనివాసుల వివాహానికి ముక్కోటి దేవతలు, మునులు, ఋషులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, అప్సరసులు ఇచ్చేశారు. అంతరిక్షంలో ఉన్న నక్షత్రాలన్నీ ఒకే చోటుకు చేరితే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ సన్నివేశం. మాటలతో వర్ణించలేని అపురూప సన్నివేశం అది. దేవతలే స్వయంగా ఆకాశం నుంచి పుష్పవర్షాన్ని కురిపిస్తున్నారు. గంధర్వులు గానం చేస్తున్నారు. అప్సరసులు నాట్యం చేస్తున్నారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉంది ఆ మనోహరమైన దృశ్యాలు. అందరి ముఖాల్లో ఆనందం తాండవిస్తోంది. ఒక్క నారాయణవనం ఏంటి, ముల్లోకాలే ఆనందంతో పరవశిస్తోంది. సాక్షాత్తు శ్రీనివాసుడే తన కుమార్తె పద్మావతిని వివాహం చేసుకున్నందుకు గుర్తుగా ఆకాశరాజు నారాయణవనంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తాడు. ఆ తర్వాత కాలంలో శిథిలావస్థకు చేరుకున్న ఈ ఆలయాన్ని పన్నెండు వందల నలభై ఐదవ సంవత్సరంలో అప్పటి ఆ ప్రాంత పాలకుడు నరసింహదేవ యాదవరాయ పునర్నిర్మిస్తాడు. ఆ తర్వాత కాలంలో అనగా పదిహేను వందల నలభై ఒకటవ సంవత్సరంలో చిన్న చిన్న మరమ్మతులను సరిచేస్తూ పెనుగొండ వీరప్ప పునర్నిర్మిస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి టీటీడీ వారు ఆలయ బాధ్యతలను స్వీకరించి నిర్వహిస్తున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవంగా, అనాథ రక్షకుడిగా, ఆర్తజన దీక్షా దక్షుడిగా, మలయప్ప స్వామిగా, గోవిందుడిగా, ఏడుకొండల స్వామిగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా కొలవబడుతున్న ఆ వెంకటేశ్వర స్వామి పెళ్లి కొడుకై పద్మావతిని పరిణయమాడిన పవిత్ర పుణ్యస్థలమే ఈ నారాయణవనం. వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకున్న పవిత్ర స్థలంగా చరిత్రలో నారాయణవనం ప్రసిద్ధికెక్కింది. అందుకే నారాయణవనంలోని ఈ క్షేత్రం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ధామంగా ప్రసిద్ధికెక్కింది. అలాగే చరిత్రలో అరుదైన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. రండి, ఆ కోనేటి రాయుడు పెళ్లి కొడుకై నడయాడిన నారాయణవనంలోని మహత్తర పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని పునీతులవుదాం రండి. ఆకాశరాజుకు అల్లుడైన శ్రీనివాసుడు కళ్యాణ శోభతో కలకలలాడుతూ కొలువుదీరిన సుందర నారాయణ ధామం ఇది. ఆనాడు లోక కళ్యాణం కోసం జరిగిన పద్మావతి శ్రీనివాసుల పరిణయ వేడుకకు చిహ్నమే ఈనాటి నారాయణవనంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం.
నారాయణవనంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క ప్రత్యేకతలు. ఈ ఆలయం యొక్క రాజగోపురం నూట యాభై అడుగుల ఎత్తును కలిగి ఉంటుంది. అలాగే ఈ రాజగోపురం ఏడు అంతస్తులతో తొమ్మిది కలశాలను కలిగి ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్లు కళ్యాణ రూపంలో దర్శనమిస్తారు. ఈ ఆలయంలో శ్రీవారు కుడి చేతిలో కళ్యాణ కంకణాన్ని ధరించి కనిపిస్తారు. అలాగే ఎడమ చేతిలో వేట కొరకు తెచ్చిన ఖడ్గముతో కనిపిస్తారు. శ్రీనివాసుని వక్షస్థలంపై లక్ష్మీదేవి అమ్మవారు దర్శనమిస్తారు. సాధారణంగా స్వామివారి వక్షస్థలంలో లక్ష్మీదేవి అమ్మవారు మరియు పద్మావతి అమ్మవార్లు ఉంటారు. కానీ ఒక్క నారాయణవనంలో మాత్రమే స్వామివారి వక్షస్థలంలో లక్ష్మీదేవి అమ్మవారు మాత్రమే ఉంటారు. ఇలాంటి రూపం మరెక్కడా కనిపించదు. శ్రీవారు నడుముకు దశావతార వడ్డానమును ధరించి కనిపిస్తారు. స్వామివారు తూర్పు ముఖంగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రధాన ద్వారం దగ్గర కుడివైపున సరస్వతీదేవి, ఎడమ వైపున కామధేనువు మరియు కల్పవృక్షం దర్శనమిస్తారు. ఆలయ ప్రధాన ద్వారం వద్ద శంఖచక్ర తిరునామాలు కనిపిస్తాయి. అలాగే జయ విజయ ద్వారపాలన చేస్తుంటారు. పద్మావతి అమ్మవారి ఆలయంలో అమ్మవారు కమలం మీద కూర్చొని తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. పద్మావతి అమ్మవారి ఆలయం నుంచి బయటకు వస్తే అక్కడ పద్మావతి దేవి వివాహంనకు నలుగు పిండి విసిరిన తిరుగలి కనిపిస్తుంది. అలాగే వాయువ్య దిశలో గోదాదేవి ఆలయం ఉంటుంది. స్వామివారి ప్రధాన ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మార్గం ఉంటుంది. అలాగే మహాప్రదక్షిణ చేయడానికి బయట మరొక మార్గం కూడా ఉంటుంది. ఈ ఆలయం యొక్క మరో విశిష్టత ఏమిటంటే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం వైకుంఠ ద్వాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు. దీన్నే వైకుంఠ ద్వార దర్శనం అని కూడా పిలుస్తారు. అంటే ముక్కోటి ఏకాదశి నాడు రాత్రి జాగారం చేసి మరుసటి రోజు ఉదయం వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే నారాయణవనంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో గరుడ వాహనం, రథోత్సవం, కళ్యాణోత్సవం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. నారాయణవనంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని కోరికలు కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా పెళ్లి కాని యువతీ యువకులు స్వామివారిని దర్శనం చేసుకుంటే వారికి కళ్యాణం జరుగుతుందని భక్తుల నమ్మకం. ఓం నమో వెంకటేశాయ. సనాతన హైందవ ధర్మం మనది, మన అందరిది. అలాగే సనాతన హైందవ ధర్మంను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. Thank you for watching. Om Namo Venkatesaya.